Telugu Times టీవీకి స్వాగతం. ఈ వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సరం యొక్క మిగతా అర్ధభాగం అనగా అక్టోబర్ 3, 2024 నుండి మార్చి 29, 2025 వరకు గల 6 నెలల కాలం యొక్క మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. రాసుల్లో మొదటిది మేషరాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందినవారు అవుతారు. వీరికి రాశ్యాధిపతి కుజుడు. కుజుడు స్వభావరీత్యా దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటాడు. అందుకు తగ్గట్టుగా వీరికి కోపం అధికంగా ఉంటుంది. ఆ కోపంలో వీరు మాట్లాడే మాటల వలన జీవితంలో అనేక నష్టాలు చవిచూస్తూ ఉంటారు. అక్టోబర్ 9 నుండి గురువు వక్రించిన కారణంగా గురువు యొక్క కారకత్వంతో కూడిన ఫలితాలను మరింత అనుకూలంగా ఇవ్వటం జరుగుతుంది. ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక పరిస్థితులు ఎంతో మెరుగు అవటం జరుగుతుంది. గురువు అష్టమ స్థానమును వీక్షించడం జరుగుతుంది కాబట్టి అన్నింటా శుభకరమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. ఈ కాలంలో పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. తద్వారా దైవానుగ్రహం లభిస్తుంది. గృహంలో శుభకార్యములు జరిగి సంతోషకరమైన వాతావరణం కనిపిస్తుంది. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగస్థానంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. మీ పై అధికారులు మీ నైపుణ్యాన్ని గుర్తిస్తారు. మీ పట్ల సానుకూలంగా ఉంటారు. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగం ఖచ్చితంగా లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగం ఆశిస్తున్న మేషరాశి వారికి ప్రయత్నపూర్వకంగా అనుకున్న ఉద్యోగం సాధించడానికి అనుకూల కాలమని చెప్పవచ్చును. ప్రమోషన్లకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపారస్తులు పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి ఆచితూచి పెట్టుబడులు పెట్టాలి. వృత్తి వ్యాపారంలో ఆశించిన లాభాలు అందుకోవడం జరుగుతుంది. పెట్టుబడులకు అనుకూల కాలంగా ఉంటుంది. రుణములు చేసి ఉంటే ఈ కాలంలో తీర్చివేసే విధంగా ఆదాయం పెరుగుతుంది. అనగా రుణబాధల నుండి విముక్తి లభిస్తుందని చెప్పవచ్చును. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. వివాహ జీవితం సంతోషకరంగా ఉంటుంది. మేషరాశిలో వివాహం కాని వారు ఎవరైనా ఉంటే గురువు అనుకూలంగా ఉండటం వలన ఈ కాలంలో అనగా మే 13, 2025 లోపు వివాహం చేసుకోవడానికి అనుకూల కాలంగా ఉంటుందని చెప్పవచ్చును. ఎందుకంటే మే 13, 2025 తర్వాత గురువు స్థానం మారటం జరుగుతుంది కాబట్టి ఈ సూచన చేయడం జరిగింది. సంతానం లేని వారికి మంచి సంతానం కలుగుతుంది. ఈ సంవత్సరంలోపు మేషరాశి వారికి గురువు సమృద్ధిగా అన్ని అవకాశాలు ఇస్తాడు కాబట్టి అన్నింటా శుభకరంగా ఉంటుంది. విద్యార్థులకు ఈ కాలం పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. పరీక్షల్లో మంచి ఉత్తీర్ణతను సాధిస్తారు. జ్ఞాపకశక్తి అద్భుతంగా ఉంటుంది.
ఆరోగ్యం మెరుగుపడుతుంది. వీరికి పరిపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది. శత్రువులపై విజయం సాధిస్తారు. శత్రువులు మిత్రులవుతారు. వీరికి నరఘోష ఎక్కువగా ఉంటుంది. వీరి ఉన్నత స్థితిని ఓర్వలేని వారు వీరితో మంచిగా నటిస్తూ వీరిని దెబ్బతీయడానికి తగిన సమయం కోసం ఎదురుచూస్తూ ఉంటారు. అట్టి వారిని గుర్తించి సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి. నూతన గృహం నిర్మించాలి అనుకునే వారికి ఈ కాలం అనుకూలంగా ఉంటుంది. ఇందుకోసం ప్రయత్నపూర్వకంగా రుణములు లభిస్తాయి. జూన్ 30వ తేదీ నుండి నవంబర్ 15వ తేదీ వరకు శనిగ్రహము కుంభరాశిలో వక్రగతిలో సంచారం జరుగుతుంది. అలాగే మేషరాశి వారికి లాభస్థానంలో శని సంచారం జరుగుతుంది. ఈ సంచారం మేషరాశి వారికి కొన్ని ప్రతికూల పరిస్థితులు ఏర్పడినా అవన్నీ తాత్కాలికమని గ్రహించాలి. మీరు కోరుకున్న ఫలితాలు కొంత ఆలస్యమైనా సకాలంలో పూర్తి చేస్తారు. ఈ సంచారం మేషరాశి వారికి సంపూర్ణ విజయములను అందిస్తాడు. ప్రభుత్వ ఉద్యోగం మరియు విదేశీ ఉద్యోగం కోరుకునే వారికి యోగవంతమైన కాలమని చెప్పవచ్చును. కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు, విహారయాత్రలు చేస్తారు. తద్వారా గృహంలో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. వీరి మొండి వైఖరి కారణంగా ఇంటా బయట సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఈ వైఖరిని మార్చుకోవాలని సూచన. వీరు మౌనంగా పనులను చక్కబెట్టుకోవడం మంచిది. స్థిరాస్తులు కొనుగోలు చేసేటప్పుడు పూర్తి సమాచారమును సేకరించి ముందుకు వెళ్ళడం అనేది మేలు చేస్తుంది. మార్చి 29, 2025 వరకు శని సంచారం మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. తర్వాత మేషరాశి వారికి ఏలినాటి శని సంచారం మొదలవుతుంది. వీడియోని పూర్తి చేసే ముందు మేషరాశి వారికి ఒక విన్నపం. అదేమిటంటే వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే వీడియో యొక్క సారాంశం మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియోలో నేను చెప్పే అంశాలు మీ జీవితంలో దగ్గరగా ఉంటే కామెంట్ చేయండి. ఈ సంచారం 7.5 సంవత్సరాల పాటు కొనసాగుతుంది కాబట్టి ఏదైనా ముఖ్య వ్యవహారాలు కానీ ముఖ్య కార్యక్రమాలు ఉంటే ఈ లోపు చక్కబెట్టుకోవడం మంచిది. ఏలినాటి శని సంచార కాలంలో పనులు జరుగుతాయి కానీ ఆలస్యంగా జరుగుతాయి కాబట్టి ఈ సూచన చేయడం జరిగింది. అదేవిధంగా మేషరాశి వారికి రాహువు 12వ స్థానంలో సంచారం చేయటం వలన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఎంత ఆదాయం వచ్చినా నిలువ ఉండకపోవటం జరుగుతుంది. ఈ విషయంలో పొదుపుగా ఖర్చులు చేయడం మంచిది. లేదంటే రుణములు చేయవలసిన పరిస్థితులు ఏర్పడతాయి. ఈ సమయంలో చెడు కర్మలకు రాహు ప్రోత్సహించడం జరుగుతుంది. అనవసర ప్రయాణాలు చేయవలసి రావడం జరుగుతుంది. చెడు వ్యసనాలకు సునాయాసంగా బానిసయ్యే అవకాశం ఉంటుంది. చెడు స్నేహాలకు దూరంగా ఉండాలి. నమ్మిన వారి వలన మోసపోవడం జరుగుతుంది. సోదరులతో విరోధాలు ఏర్పడతాయి.
అగ్ని ప్రమాదాలు జరుగుటకు అవకాశం ఉన్నది. అశుభవార్తలు వినడం జరుగుతుంది. సోమరితనం పెరుగుతుంది. మేషరాశిలో ఎవరికైనా విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారికి అనుకూల కాలమని చెప్పవచ్చును. ఈ విషయంలో అనుకూల ఫలితాలను రాహు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కేతువు ఆరో స్థానముకు కన్యరాశిలో సంచారం మేషరాశి వారికి అనుకూలమైన ఫలితాలను ఇవ్వడం జరుగుతుంది. విద్యార్థులకు, ఉద్యోగులకు అనుకూల కాలంగా ఉంటుంది. కేతు సంచారం మూలకంగా మేషరాశి వారు సర్వ సుఖాలను అనుభవిస్తారు. అదే సమయంలో వీరికి నరఘోష అధికంగా ఉంటుంది. శత్రువులు పెరుగుతారు. కుటుంబంలో మీ ప్రయత్నపూర్వకంగా కలహాలు జరగకుండా చూసుకోవాలి. శ్రమకు తగ్గ ఫలితం లభిస్తుంది. ప్రమోషన్లు కలుగుతాయి. అధికారుల అనుగ్రహం వీరికి ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించవలెను. ఇంటా బయట మీ మాటకు గౌరవం పెరుగుతుంది. వివాహం కాని వారికి వివాహం జరుగుతుంది. మేషరాశి వారికి ఏప్రిల్ నెల లోపు వివాహాలకు అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆరోగ్యం బాగుంటుంది. పాత బాకీలు వసూలవుతాయి. మొత్తం మీద మేషరాశి వారికి అక్టోబర్ 3, 2024 నుండి మార్చి 29, 2025 వరకు ప్రధాన గ్రహాలైన గురువు, శని, కేతువు గ్రహాలు అనుకూలంగా ఉన్నందున వీరికి అద్భుతమైన కాలమని చెప్పవచ్చును. వీరికి ఈ కాలంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. వీరి అదృష్ట సంఖ్య 9. మరింత మెరుగైన ఫలితాల కోసం నిరుపేదలకు అన్నదానం, వస్త్రదానం, ధన సహాయం చేయటం వలన మరియు మహాలక్ష్మి అమ్మవారిని, దుర్గా అమ్మవారిని పూజించడం, ధ్యానించడం వలన వీరికి ఎంతో యోగవంతమైన ఫలితాలను పొందినవారు అవుతారు. వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, వీరికి నోటి తురుసు ఎక్కువగా ఉంటుంది. అందువలన నలుగురిలో చెడ్డవారిగా ముద్ర వేయించుకోవడం జరుగుతుంది. నోటిని అదుపులో ఉంచుకోవడం మంచిది. మాట పట్టింపులకు దూరంగా ఉండాలి. మొండిగా వ్యవహరించడం మానుకోవాలి. కోపంను అదుపులో ఉంచుకోవాలి. తద్వారా మానసిక ప్రశాంతతను పొందడం జరుగుతుంది. మేషరాశి వారికి పరిహారాల గురించి చెప్పుకుంటే, మేషరాశి వారికి కుజుడు అధిపతి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, పూజించడం, మంగళవార నియమాలు పాటించడం చెయ్యాలి. ఎరుపు రంగు జేబురుమాలను దగ్గర ఉంచుకోవడం మేలు చేస్తుంది. మేషరాశి వారు జీవితకాలంలో ఎవరి నుండి ఉచితంగా ఏ వస్తువుని స్వీకరించకూడదు. అందుకు బదులుగా ఎంతో కొంత ధనమును ఇవ్వాలను. ఈ అలవాటు మీ జీవితాంతం పాటించాలి.